Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో సంచలనం సృష్టించినటువంటి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు, ఎమ్మెల్యే పార్టీ ఫిరాయింపులకు సంబంధించినటువంటి దాని మీద ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కోర్టుకెక్కింది. దాదాపు జనవరిలో దీనికి సంబంధించి 15 పిటిషన్లు దాఖలు కాగా సుప్రీంకోర్టులో 9 సార్లు విచారణకు వచ్చాయి. Justice BR Gavai, Justice Augustine George Masih వీళ్ళతో కూడిన ధర్మాసనం అన్ని వాదనలు విన్న తర్వాత గత ఏప్రిల్ 23వ తేదీన తుది తీర్పును రిజర్వ్ చేసి పెట్టింది. ఈ రోజు దానికి సంబంధించినటువంటి తీర్పుని వెలువరిస్తూ కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. స్పీకర్కి తెలంగాణ సుప్రీంకోర్టు 3 నెలల గడువు ఆదేశాలు. సో అనర్హత పిటిషన్ల మీద, అంటే పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి పిటిషన్ల మీద త్వరగా, వీలైనంత త్వరగా లేదా 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్కి ఆదేశాలు జారీ చేసింది. మొత్తం పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలి అంటూ బీఆర్ఎస్ వాళ్ళు దాఖలు చేసిన పిటిషన్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ, అలాగే రిజర్వ్లో పెట్టినటువంటి తీర్పు అంశానికి సంబంధించి ఈరోజు ఈ తుది ఉత్తర్వులు వెలువరించింది. అయితే ఇక్కడ ఎవరికి ప్లస్ పాయింట్, ఎవరికి మైనస్ పాయింట్, ఇక్కడ రాజకీయం మాత్రమే చూడాలి. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు పరిధిలో లేదు, ఇందులో దీనికి సంబంధించి ఎవరైతే పార్టీ ఫిరాయింపు చట్టం ఏదైతే ఉందో, పార్టీ ఫిరాయించడాన్ని వ్యతిరేకిస్తూ ఉండేటువంటి చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం తీసుకున్నప్పటికీ కూడా అసలు మన రాష్ట్ర రాజకీయాల్లో, తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఈ పార్టీ ఫిరాయింపులు అనేవి అధికారికంగా జరుగుతున్నాయా, అనధికారికంగా జరుగుతున్నాయా అనే దాని మీద ఎవరికీ క్లారిటీ లేదు. ఎందుకంటే మనకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వర్తించు అనే దాంట్లో ఉన్నాం. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత వరుసగా పరిస్థితులు చూసుకుంటే ఏ పార్టీ ఎమ్మెల్యేలు ఎందులోకి ఎలా ఫిరాయించారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మిగతా వాళ్ళని ఏ విధంగా చేర్చుకున్నారు అనేది, అట్ the same time Telugu రాష్ట్రాల్లో జరిగినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ మన టీడీపీలో చేరడం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు బీఆర్ఎస్లో చేరడం, ఇదంతా అయిపోయింది. సో అప్పుడు కూడా అనర్హత వేటు, అనర్హత వేటు అన్నారు. అనర్హత వేటు ఎక్కడికి వెళ్ళింది? తమ్మినేని సీతారాం ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఫిరాయించిన నలుగురు ఎమ్మెల్యేల మీద చివరి ఆఖరి వరకు కూడా వాళ్ళకి ఫిరాయింపు మీద చర్యలు తీసుకోలేదు. సో ఇక్కడ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ వెళ్ళినప్పటికీ కూడా ఇక్కడ వీళ్ళు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అప్పుడు కూడా కాంగ్రెస్ నుంచి వాళ్ళని లాక్కున్నారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి లాక్కున్నారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. అప్పుడు మాత్రం కోర్టుకు వెళ్ళాలి అన్నటువంటి ఆలోచన ఇది ఏం లేదు. అప్పుడు కోర్టులకు మరి ఇవి కనిపించాయో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. సరే, ఇక్కడ వచ్చిన తర్వాత అధికార కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో 9 మంది మీద అనర్హత వేయటం అనేది ఉంటే వీళ్ళకి ఏదో ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ when it comes to Danam Nagender, ఆయన ఎమ్మెల్యేగా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉంటూనే తెలంగాణలో మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. సో ఇప్పుడు ఆయన విషయంలో మాత్రం ఎలా ఉంటుంది అనేది చాలా కఠినంగా ఉంటుంది అన్నారు. కానీ ఇక్కడ డిస్క్రిషన్ మాత్రం స్పీకర్కి ఇచ్చింది. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే వీళ్ళ మీద అనర్హత వేటు మీరు వేసి తీరాల్సిందే అని సుప్రీంకోర్టు ఎక్కడ మెన్షన్ చేయలేదు. కేవలం చెప్పింది ఏంటంటే త్వరితగతిన లేదంటే 3 నెలలలోగా దీని మీద నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పారు. సో ఇక్కడ స్పీకర్ డిస్కషన్ మళ్ళీ రాజకీయాలు వచ్చేస్తాయి. అదిగో స్పీకర్ ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారు, రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు అంటే ఇంక బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. అప్పుడు కాంగ్రెస్ ఇదే మాట అంది, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ దాన్ని రిపీట్ చేసి అంటారు తప్పితే కొత్తగా ఇందులో చెప్పుకునేది లేదు వెరసి. So end of the day నిర్ణయం తీసుకున్నాము ఏంటంటే పార్టీ మారారు అనడానికి ఇక్కడ ఎటువంటి ఆధారాలు లేవు. అంటే టెక్నికల్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా ఉన్న పనిచేసేది కాంగ్రెస్ పార్టీకే అవ్వచ్చు. వాళ్ళ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఈ పార్టీ కార్యక్రమాల్లో ఏదైనా పరోక్షంగా పాల్గొంటూ సహాయ సహకారాలు అందించవచ్చు, ఏదైనా చేయొచ్చు. అలాగే బిల్లులు ఏమన్నా ఉన్నాయి, బిల్లులు పాస్ అవ్వాలి, ఓటింగ్ ఉంది అన్నప్పుడు వాళ్ళు విప్పించినప్పటికీ కూడా వీళ్ళు మమ్మల్ని ప్రత్యేకంగా పరిగణించండి, మమ్మల్ని ప్రత్యేక ఎమ్మెల్యేగా పరిగణించండి అని చెప్పి చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, మద్దాలగిరి, వాసుపల్లి గణేష్ ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పార్టీ మారిన తర్వాత ఏదైతే వ్యాఖ్యలు చేశారో సేమ్ టు సేమ్ అదే ఇక్కడ కూడా వర్తిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ కూడా మమ్మల్ని ప్రత్యేక ఎమ్మెల్యేలుగా పరిగణించండి, అసెంబ్లీ సమావేశాల్లో కూర్చోవచ్చు, పార్టీ కార్యక్రమాలకు మాత్రం దూరంగా ఉంటారు అంతే, అంతకుమించి పెద్ద తేడా ఏమి ఉండదు. సో ఇక్కడ ఎటువంటి ఆధారాలు లేవు అన్నదాంతో స్పీకర్ మీద నిర్ణయం తీసుకున్న ఆధారాలు లేవు కాబట్టి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పొచ్చు. బట్ ఒక్క దానం నాగేందర్ మీద మాత్రమే ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉంటూనే పదవికి రాజీనామా చేయకుండానే ఎంపీ పదవికి ఆయన పోటీ చేశారు, ఓడిపోయారు. సో పోటీ చేసినట్టుగా ఆధారం అనేది ఇక్కడ ఉంది, మిగతా ఎమ్మెల్యేలకు మాత్రమే లేదు. సో దానం నాగేందర్ మీద వేటు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయం. మరి దాన్ని కూడా ఎలాగా క్లియర్ చేసుకుంటారు అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.